మీ పేరండి?
నా పేరు వినోద్ కుమార్ సార్.
ఏం చేస్తారండి?
వ్యవసాయం సార్.
వ్యవసాయం. ఇప్పుడు లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి తెలంగాణలో. మీ జిల్లాలో ఎవరు ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది ఇక్కడ?
ఇక్కడ ప్రస్తుతం అయితేనంటే వాతావరణ పరిస్థితులను చూసుకుంటేనంటే bjp గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి సార్.
ఎందుకు ఇక్కడ bjp ఎందుకు గెలిచే అవకాశం ఉంది?
అంటే ఇక్కడ కేంద్రం ఇచ్చే సంక్షేమ పథకాలు కానీ ప్రతి ఒక్కరికి గడప గడపకు చేరుతున్నాయి. వాళ్ళు చేసే సంక్షేమ పథకాల విధంగా అందరూ లబ్ధి చెందుతున్నారు కాబట్టి bjp గెలిచే అవకాశం అధికంగా ఉంది అనుకుంటున్నాం సార్.
ఇప్పుడు ఇక్కడ bjp నుంచి Shanthi Kumar గారు పోటీ చేస్తారని అందరూ అనుకుంటుర్రు. నిజమే అంటారా?
నిజమే సార్. ఎందుకంటే గతంలో అతనికి ఛాయిస్ 2 సార్లు వచ్చినా కూడా కానీ ఇతరులకు సాక్రిఫైస్ చేయడం జరిగింది. కావున అతను Shanthi Kumar సార్ గారే పోటీలో నిలవాలని, అతనికే పార్టీ టికెట్ కన్ఫర్మ్ చేయాలని మేము కోరుకుంటున్నాం సార్.
ఓకే. ఇప్పుడు ఆయన గెలిస్తే ఇక్కడ అభివృద్ధి జరుగుతుందా అంటే ఏం చెప్తారు?
కన్ఫర్మ్ డెవలప్మెంట్ అవుతుంది సార్. అభివృద్ధికి కూడా దారి పునాదులు వేస్తారు.
ఇప్పుడు మీ జిల్లాలో ఎటువంటి సౌకర్యాలు ఉన్నాయి? అలాగే సమస్యలు కూడా ఏ రకంగా ఉన్నాయి?
ఇక్కడ రోడ్లు చాలా తీవ్రమైన పరిస్థితి ఉంది సార్ ఇక్కడ. అలాగే పేదలకు ఇల్లు కానీ ఇంకా అలాగే ఆసుపత్రులు కానీ లేకపోవడం జరిగింది సార్. ఇతను వస్తేనంటే ఇవన్నీ ఫుల్ఫిల్ చేస్తాడని చెప్పేసి అనుకుంటున్నాం సార్.
ఓకే. అంటే లోక్సభలో కొట్లాడి నిధులు తీసుకొస్తారనే భరోసా మీకుంది?
డెఫినెట్లీ ఉంది సార్. ఖచ్చితంగా తీసుకొస్తాడని ఖచ్చితంగా అనుకుంటున్నాం.
ఓకే. ఇప్పుడు ఆయన ముఖ్యంగా పేద ప్రజలు తిరుగుతారా? సమస్యలు ఎక్కడుంటే అక్కడ ఉంటారా ఆయన?
అతను ఎప్పటికైనా కానీ మా వెన్నంటి ఉంటాడు సార్. ప్రజల పక్షాన్నే ఉంటాడు కాబట్టి మాకు అతని పైన పూర్తి భరోసా ఉంది.
ఓకే. ఓకే.
పూర్తి నమ్మకం.
ఇప్పుడు ఏంటంటే మీకు హాస్పిటలు ఇక్కడ దగ్గరే అంటారా? స్థానికంగా ఏమైనా అనారోగ్య సమస్యలు వస్తే ఇక్కడ హాస్పిటల్స్ దగ్గర ఉన్నాయా? మహబూబ్నగర్ జిల్లాలో ముఖ్యమైన మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఏమైనా?
ఇక్కడ దాదాపుగా ఒక 2 కిలోమీటర్ల పరిధిలో ఉన్నాయి. కానీ ఫెసిలిటీస్ అనేటివి సరిగ్గా లేకపోవడం జరుగుతుంది సార్. ఇంకోటి ఇక్కడ ఫెసిలిటీస్ సరిగ్గా లేకపోవడం వల్ల అక్కడ మా జిల్లా ఆసుపత్రికి వెళ్ళడం జరుగుతుంది. కావున ఇతను వస్తేనంటే ఇక్కడ దగ్గరలో కూడా ఈ నియోజకవర్గానికి కానీ ఈ సర్కిల్లో కానీ చేస్తాడనే నమ్మకం ఉంది మాకు.
హాస్పిటల్స్ కూడా నమ్మకం ఉంది. ఓకే. ఇప్పుడు ఏమైనా ఇబ్బందికరంగా ఉంటే అందుబాటులో ఆయన ఆర్థిక సహాయం ఏమైనా చేస్తాడా?
చేస్తారు సార్ డెఫినెట్లీగా. ఇప్పుడు యూత్ పరంగా అనుకుంటేనంటే అతను కబడ్డీ అసోసియేషన్లో ఒక విధంగా మాకు హెల్ప్నెస్ చేశాడు సార్.
చేస్తాడు. ఓకే.
గతంలో చేశాడు.
ఇప్పుడు ఆయన పెళ్ళిళ్ళకు, చావులకు, ఏమైనా ఫంక్షన్లకు వెళ్తారా? ప్రజల దగ్గరికి వెళ్తారా?
వస్తాడు సార్, ప్రజల పక్షానే ఉంటాడు. ఏమన్నా సహాయం అడుగుతానంటే డెఫినెట్లీగా చేసి పెడతారు సార్.
ఓకే. ఎంత మెజారిటీ వచ్చే అవకాశం ఉందండి ఇప్పుడు Shanthi Kumar గారికి?
మేబీ 2 లక్షల వరకు వచ్చే అవకాశాలు ఉన్నాయి సార్.